ప్రతి ఏటా రైతుకు ఏదో విధంగా నష్టం కలుగుతూనే ఉంది. ఒక ఏడు అతివృష్టి అయితే మరొక ఏడు అనావృష్టితోటి రైతు ప్రతి సంవత్సరం దెబ్బతింటూనే ఉన్నాడు. ప్రభుత్వాలేమో రైతు దేశానికి వెన్నుముక, రైతు లేనిదే రాజ్యం లేదని చెప్తున్నారు. ప్రకృతి కూడా రైతులకి అనుకూలించట్లేదు. గత సంవత్సరం ఏమన్నా వర్షాలు లేక కాలువలు నీళ్లుండి కూడా సక్రమంగా ఇవ్వకపోవడం వల్ల రైతులు వేసుకున్న పంట దెబ్బతినిపోయింది. ఈ సంవత్సరం వరి ముందాడు వేసుకున్న రైతులకి ఈ అకాల వర్షాల వల్ల దెబ్బతిని సుమారు హెక్టారుకి 40,000 రూపాయల దాకా పెట్టుబడి పెడుతున్నారు. 10,000 రూపాయలు కౌలు, 30,000 రూపాయలు ప్రతి ఎకరాకి పెట్టుబడి రైతు పెడుతుంటే ఈ విధంగా పొలాలు పూర్తిగా వరి పంట నేల కొరిగిపోయింది. దీంట్లో ఎత్తి కువ్వలు కట్టాలన్నా ఏం చేయాలన్నా కానీ సుగం గింజలు భూమిలోకే పోతాయి. ఇకనైనా ప్రభుత్వాలు రైతులకి అండగా ఉండి కనీసం ఈ సంవత్సరం వరి పైరు ఎవరైతే ముందాడేసి నష్టపోయారో వారందరికీ కూడా హెక్టార్కి కనీసం 30,000 రూపాయలన్నా నష్టపరిహారం ఇవ్వకపోతే రైతులు కేవలం ఈ పంట మీద ఏదో వస్తుంది ఏదో తిందామని కాదు, వాళ్ళకి ఒక ఫ్యాషన్ గా రైతులు వ్యవసాయాన్ని చేస్తున్నారు. ఇది కూడా ఆదుకోకపోతే వచ్చే సంవత్సరాలు ఆ పై వచ్చే సంవత్సరాలు మన రైతులు పూర్తిగా వ్యవసాయాన్ని నిర్మూలించి ఇప్పటికే గ్రామాల నుంచి పట్టణాలకు వలసల బాట పడుతున్నారు. ఈ కొద్ది మంది రైతులు కూడా వ్యవసాయాన్ని చేయరు. దయచేసి ప్రభుత్వం రైతుల పట్ల దయ ఉంచి కనీసం హెక్టారుకి వరి పంటకు 30,000, మెట్ట పైరుకు 20,000 ఇచ్చి రైతులను ఆదుకోవాలని ఆంద్రప్రదేశ్ రైతు సంఘంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు చెప్పండి. 200 ఎకరాలు ఉంటుంది.
ఇది 7 ఎకరాలు, 14 ఎకరాలు, 200.
ఈ బయట 200 మొత్తం ఎంత?